U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అరే మీరందరూ చాలా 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 రకాలుగా ప్రమోషన్ చేశారా. నేను ఒక వినూత్నమైనటువంటి ప్రయత్నంలో ప్రమోషన్ చేశా. ఒకసారి కార్లోకి వెళ్ళి చూసిరాపో. అబ్బా అన్నా అన్నా ఎంత ప్రమోషన్ చేసావు అన్నా, అన్నా సూపర్ అన్నా, సూపర్ అన్నా, ఏంటన్నా ఎంత ప్రమోషన్ చేసావు అని పక్కన అబ్బాయి అడుగుతాడు. చూశారా, కారులో ఏసీ తీసి ఫ్యాన్ పెట్టించా, అదిరా మన ప్రమోషను. ఇలా
నిజంగా ఈ డైలాగ్ జగన్ గారు చెప్పారా? మీరు క్రియేట్ చేసారా చెప్పండి? జగన్ గారు చెప్పారా? లేకపోతే మీరు క్రియేట్ చేసారా?
క్రియేట్ అంతే.
మీరు క్రియేట్ చేసారు. కానీ చాలా బాగుంది. కార్‌లో ఏసీ తీసేసి ఫ్యాన్ పెట్టాం.
అసలు అట్లా చాలా స్కిట్లు చేసాం, జనాన్ని నవ్వించాం.
ఓకే.
అంటే ఇక్కడ ఎవరిని హర్ట్ చేయలేదు, హెల్దీగానే నవ్వించాం.
ఆ!
సో వీళ్ళందరూ కూడా అభిమానంగానే చేస్తూ ముందుకు వచ్చాం.
హ్మ్.
అంటే మనిషిని తీసుకోవాలంటే అభి అభిమానించాలి అలా.
ఓకే. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్‌గా, mimicry ఆర్టిస్ట్‌గా కాదు, ఒక సినిమా ఆర్టిస్ట్‌గా మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాము. మరి మీ దగ్గర ఎంత అంటే ఒక మిమిక్రీ పరంగానే కాదు, మిమ్మల్ని చూస్తుంటే కూడా ఒక కళాకారులు ఒకప్పుడు mimicry artist అలాగే ఎందుకంటే ఏ వేరియేషన్‌లో కూడా మీరు చేయగలరు. అది తెలిసిపోతుంది. మీరిది చేయలేరు అనేది లేదు.
లేదు అంతే.
అలాంటప్పుడు మీరు ఎన్ని సినిమాలు చే అంటే చేసారా సినిమాలు?
సినిమాలు చేశాను, అదే చెప్పాను కదా ఇందాక స్టార్టింగ్లో.
హ్మ్. మరి సినిమాలు చేశానంటున్నారు. ఇప్పటి వరకు ఎందుకు తెలియట్లేదు జనాలకి?
<chuckles> మంచి సినిమాలు పాడాలి కదా, చేస్తున్నాం.
ఇప్పటి వరకు మీరు చేసినయి?
అంటే ఇంకా జనానికి అంతగా తెలియలా.
హ్మ్.
రెండోది డైరెక్టర్ సార్లు కూడా ఎందుకో చూడట్లేదు అంతే.
హ్మ్. డైరెక్టర్ సార్‌లు.
వాళ్ళకి నేను కనిపించట్లేదు ఏమో తెలీదు.
హ్మ్. ఇప్పుడు మీ ఇప్పటి వరకు మీరు చేసిన సినిమాలు అంటే ఆడిన సినిమాలా ఎన్ని ఆడాయి?
టైం
ఎన్ని ఆడలేదు?
అన్నీ అన్నీ రిలీజ్ అయినాయి.
అన్నీ రిలీజ్ అయ్యాయి.
నేను చే ఒకటి నేను చేసే చిన్న షార్ట్ ఫిల్మ్ అయినా సరే అది రిలీజ్ అయిపోద్ది.
హ్మ్. ఎందుకంటే మీలో నాకు ముగ్గురు కనిపించారు.
వాళ్ళెవరు
ఒక్కరు కాదు. <laughs> ముగ్గురున్నారు.
ఎవరు
నాకు అంటే నేను ఓపెన్‌గా చెప్పేస్తున్నాను.
ఏంటది?
వెన్నెల కిషోర్ కనిపించాడు నాకు. సత్య కనిపించాడు. ఇప్పుడిప్పుడే ఫేమ్‌లోకి వస్తున్నాడు రవితేజ అని. ముగ్గురు కనిపించారు. ముగ్గురు కమెడియన్‌లు కనిపించారు మీ ఒక్కరిలో. ఎందుకు మీరు ఫేమ్ అవ్వలేకపోయారు?
అది జనం చెప్పాలి.
అది జనాలు చెప్పడం అంటే జనాలు చెప్పాలి సార్.
Opportunity, opportunity విశేషం.
హ్మ్. okay.
ఇప్పుడు నేను మాయల ఫకీర్ జిల్లా చెప్పినా అది ఎవరైనా చెప్తారా?
అవును. హ్మ్. నాకు <laughs> కొంప తీసి నన్ను చెప్పమని చెప్పకండి.
మీరే కాదు, కాదు కాదు మీరే కాదు, ఎవరు చెప్పరు.
హ్మ్.
అలా అప్పుడు మా అమ్మ పులిరాజు అని చెప్పానా, ఆమె ఒక పద్యం పాడుతుంది అందులో.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంత వైశాల్య సంపద నసుగుతున్నా నాదు రాజ్యంబులో పులిని చంపగల్గు వీరుడొక్కడైనా లేని వింత ఏమి, పాడుబడిపోయనా ఏమి భరత భూమి. ఆ ఆ ఆ. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్టిస్టులు ఈ పద్యం పాడగలరా?
హ్మ్.
ఈ మాయల్ ఫకీర్ డైలాగ్ చెప్పగలరా?
హ్మ్. లేదు.
అంటే ఇంకొకటి కూడా ఏంటంటే కోట శ్రీనివాసరావు గారు చెప్తారు, ఎంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలని, అది వచ్చేదాకా వెయిట్ చేయాలి.
హ్మ్. ఉండాలి.
పూరి జగన్నాథ్ అన్న ఒక మాట అంటాడు, నీకోసం బస్సు వస్తుంది వెయిట్ చేయి, నేను బస్సు కోసం వెయిట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బస్సులో జగనన్న డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చేసి నన్ను ఎక్కించుకున్నాడు. డైరెక్ట్గా జగనన్నే
<laughs> ఏం పోల్చారు సార్ మీరు నిజంగా.
మా నాకు ఇష్టమైన అన్నయ్య.
అంటే ఆ బ అంటే మీ లైఫ్ ఇప్పుడు జగనన్నతో టర్న్ అయిపోయింది.
అంటే నేను మా ఇంటికి రండి ఎప్పుడైనా, నా రూమ్ పక్కనే ఎప్పుడైనా రండి, శివుడు పక్కనే జగనన్న ఫోటో ఉంటుంది.
ఆహ్ హ్మ్. ఓకే.
నేను శివభక్తుడిని.
మీకు దండం పెట్టొచ్చు సార్. ఎందుకంటే శివుడి పక్కన జగనన్న ఫోటోని పెట్టుకొని పూజిస్తున్నారంటే మీకు లైఫ్, లైఫ్ ఇచ్చారు.
ఎందుకంటే నాకు జీవి జీవితాన్ని నాకు ఈరోజు భూమి మీద ఉన్నానంటే మా అమ్మ నాన్న.
ఓకే. హ్మ్.
కళని పొట్టని చేత్తో పట్టుకొని హైదరాబాద్ మహానగరానికి వచ్చాక చాలా కష్టపడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
సినిమాలు చేసాం, సినిమాలకి ఎత్తుక్కుంటూ వెళ్ళాం, ఇచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకున్నాం, ఇచ్చిన పావలా అర్ధ రూపాయిని దాచిపెట్టుకొని రెంట్లు కట్టుకుంటూ, పెట్రోల్ కొట్టించుకుంటూ, తింటూ, సరైనటువంటి బట్ట కూడా వేసుకునేటువంటి పరిస్థితి.
హ్మ్.
నేను ఒక్కోసారి అనుకునేవాడిని, అరే అమ్మాయి ఈ కోట్ల మంది జనంలో ఈ కళారంగంలో మనం ఎంత
హ్మ్.
మనం ఎంత ఇన్ని లక్షల మందిలో మనం ఎలా తెలియాలి అని డౌటు, భయపడేవాడిని.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ ఎలాంటిదంటే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
పసిఫిక్ మహాసముద్రంలో గుండు సూదేసేది ఎతికినట్టు, అది దొరకదు, ఏడ అవకాశం దొరకదు.
హ్మ్.
ఒకటే ఎగ్జాంపుల్ అది, అది దొరకదు, ఇది దొరకదు.
<chuckles> ఇది దొరకదు.
అలాంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాదు. మా అమ్మకి చెప్తే ఏమో నువ్వు రావద్దు ఆడనే ఉన్నట్టుంది.
హ్మ్. అవునవును.
మా నాన్న లేటు చనిపోయాడు, మా అన్నయ్య ఉన్నారు, ఆయన కూడా చనిపోయాడు, heart patient అనమాట.
ఓకే. హ్మ్. Sorry sir. హ్మ్.
అది కూడా ఒక ఉంది. నైన్టీన్ నైంటీ సెవెన్లో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు మా అన్నగారికి హార్ట్ సర్జరీ చేయించారు ఇక్కడ సిమ్స్ ఆసుపత్రి తిరుపతి.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
సో అది హ్యాపీ. సో అట్లా వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత మా అమ్మగారు నన్ను చదివించడం, కళారూపాలు నేర్పించడం.
హ్మ్.
ఇండస్ట్రీకి వచ్చాక నేను వచ్చేస్తానమ్మా ఇక్కడ ఉండలేనంటే సంపుతా ఆడనే ఉండు రాకు అని మా అమ్మ.
హ్మ్.
అలాంటి కష్టాలు పడుతున్న టైంలో రెండు వేల ఇరవై మూడు తినడానికి కూడా అన్నం లేదు.
హ్మ్.
ఆ రోజు నైట్ అర్ధరాత్రి అట్లాగే పనుకున్నా, డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియదు, ఎవరిని అడగలేం.
హ్మ్. హ్మ్.
తర్వాత జగనన్న వీడియోస్ చేయమని చెప్పి ఆఫర్ వచ్చింది.
ఓకే.
ఫస్ట్ నేను చాలా బాధపడ్డా.
హ్మ్.
అరే మనం అభిమానం అనుకుంటున్నాం కదా, బాబుగారు అభిమానమే, ఇటు జగనన్న అభిమానమే, ఇద్దరు మనవాళ్ళు, చేస్తే ఏమవుతుందో ఏంటో అనేది మా అమ్మ అన్నది.
<clears throat> అవును. హ్మ్.
అభిమానం కదా,
హ్మ్.
కానీ వృత్తి అది కాదు, వృత్తి వచ్చినప్పుడు చేయాల్సి ఉంది సునీల్, అది తప్పు కాదనింది మా అమ్మగారు.
హ్మ్.
నీకు అభిమానం ఉంది, నీ వృత్తి ఏంటి? కళారూపాలు చేసుకుని బతకడం. ఆ కళారూప మా అమ్మ ఇచ్చింది.
అమ్మే సొల్యూషన్ ఇచ్చిందిక్కడ.
వృత్తి ఇది చేయాలి, ఇది చేసుకుంటూ నువ్వు బతకాలి, ఇది తప్ప నీకు ఏది లేదు.
హ్మ్.
అది ఇమిటేషనా లేకపోతే యాక్టింగా లేకపోతే సంథింగా సంథింగ్ అది పక్కన పెడితే నీ వృత్తిలోకి ఒక పాత్ర వచ్చింది, దానికి నువ్వు న్యాయం చెయ్యి.
ఓకే. హ్మ్. న్యాయం చేయండి.
చేశాను కాబట్టి ఈరోజు ఏడు వందల స్కిట్లు చేశాను.
ఒక కళాకారుడిగా అది. ఎందుకంటే ఒక కళాకారుడిగా.
మా అమ్మ చెప్పిన విధానం అట్లా బాబు గారు మా అన్నకి హార్ట్ సర్జరీ చేయించారు తొంభై ఏళ్ళు, అది హ్యాపీ.
హ్మ్. హుహు.
వాళ్ళిద్దరూ ఇష్టం. ఈరోజు అన్నని అలా దేవుళ్ళలాగా పూజిస్తున్నాం.
<clears throat> అంటే